దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మెలో భాగంగా శుక్రవారం తలపెట్టిన కార్మికుల బంద్ విజయవంతమైంది కార్మిక సంఘాల నాయకుల ఆధ్వర్యంలో వెములవాడ పట్టణంలో అమరవీరుల స్థూపం నుంచి తెలుగుతల్లి విగ్రహం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక చట్టాల సవరణకు వ్యతిరేకంగా రైతు చట్టాలకు వ్యతిరేకంగా స్కీం వర్కర్లకు గౌరవ వేతనానికి బదులు కనీస వేతనం అమలు చేయాలని రాష్ట ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్టు కార్మికులకు కనీస వేతనాలు అమలు చేయాలని పని భద్రత కల్పించాలని సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని తదితర డిమాండ్లపై సమ్మె చేసినట్లు సంఘాల నాయకులు తెలిపారు అనంతరం కు వినతి పాత్రం అందించారు ఈ కార్యక్రమంలో సీఐటీయు జిల్లా అధ్యక్షులు ఎగమంటి ఎల్లారెడ్డి ఏఐటీయూసీ నాయకులు రాములు సీఐటీయూ నాయకులు గుర్రం అశోక్ వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు ముక్తికాంతం అశోక్ సిఐటీయూ జిల్లా నాయకులు గురుజాల శ్రీధర్ ఐదు సంఘం జిల్లా కార్యదర్శి జవాజు విమల గ్రామ పంచాయతీ యూనియన్ నాయకులు మలియాల నరసయ్య వ్యవసాయ కూలీ సంఘం నాయకులు చిలుక బాబు అంగన్వాడీ ఆశా వర్కర్లు మధ్యాహ్నం భోజన కార్మికులు మున్సిపల్ కార్మికులు గ్రామ పంచాయతీ కార్మికులు బీడీ కార్మికులు ఏఎన్ఎంలు సెకండ్ ఏఎన్ఎంలు అమాలి కార్మికులు తదితర కార్మికులు పాల్గొన్నారు توهان کي پنهنجي ڳالهه ٻڌائڻي آهي జన్న సిరిసిల జిల్లా వేములవాడలో ఈరోజు విద్య సమీపం నుండి ఇలా ఎంఆర్ఓ కార్యాలయం వరకు కార్మికుల ఒక హక్కు చట్టాల మీద కేంద్ర బీజేపీ అనుసరిస్తున్న విధానం రైతు వ్యతిరేక చట్టాల మీద ర్యాలీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది కోట్ల నౌకర్లు ఇస్తామన్న బీజేపీ ప్రభుత్వం పది సంవత్సరాల పరిపాలన కాలంలో ఏ ఒక్క నౌకరి కూడా ఇయ్యకపోగా ఇలా ప్రైవేటీకరణ చేసి నౌకర్లు కూడా కట్టుబెట్టినటువంటి పరిస్థితి ప్రైవేటీకరణకు ఇలా చూసుకుంటే బీజేపీ ప్రభుత్వం బండి సంజయ్ గారు ఇలా పాదయాత్ర ప్రజాయాత్ర చేసుకుంటూ మాట్లాడుతూ ఉన్నారు పది సంవత్సరాల పరిపాలన కాలంలో ఏ ఒక్క ఎంపీ నిధులు ఇక్కడ ఈ ప్రాంత సంఘాలకు ఇచ్చిరూ ఈ ప్రాంత కార్మిక సంఘ భవనాలకు ఇచ్చిరని మేము ఎంపీ బండి సంజయ్ గారిని అడుగుతా ఉన్నాం ఇలా ఎంపీ ఎలక్షన్లకు వచ్చే వరకు శ్రీరాముని పేరుతో ఊరూరా తల్వాలు చల్లుకుంటా అక్కడ సీతమ్మవారిని పెట్టలే అక్కడ రామ మందిరంలో అక్కడ సీతమ్మవారిని ఎక్కడున్నదో తెలియలే ఇప్పటి వరకు లక్ష్మణుడు ఎక్కడ ఉన్నారో తెలియలే కానీ తల్వాలు మాత్రం ఊరూరా చల్లుకుంటా ఇలా ఓట్లు దండుకుంటానికి దొంగ అనిలతో బయలుదేరినటువంటి బీజేపీ ప్రభుత్వానికి కార్మిక కర్షక రైతు సంఘాలు సమాధానం చెప్తాయి తగిన గుణపాఠం చెప్తాయని ఈ సందర్భంగా ఏఐటిసి జిల్లా సెక్రటరీ సమయంలో భాగంగా మా అంగన్వాడి టీచర్లు పాల్గొనడం జరిగింది మాకేంటంటే అంగన్వాడీ పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుండి గత నలభై తొమ్మిది సంవత్సరాల నుండి మేము సేవలు అందిస్తున్నాం విలేజ్ లెవెల్ మేము మా అంగన్వాడి టీచర్స్ ఉన్నవాళ్ళు కాకుండా వితంతువులు ఒంటరి మహిళ ఇలాంటి వాళ్ళమే చేస్తున్నాము మాకు ఏజ్ నిండిన వాళ్ళు ఉన్నారు మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తించి టీచర్కి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇచ్చి ఆమెకు పది లక్షలు ఇచ్చి జీతంలో సగభాగము పెన్షన్గా ఇవ్వాలి అలాగే ఆయమ్మకు ఐదు లక్షలు ఇచ్చి వాళ్ళకు పెన్షన్గా జీతంలో సగం ఇవ్వాలి రెండు మాకు రెండు ఒక స్టేట్ గవర్నమెంట్ యాప్ అని సెంట్రల్ గవర్నమెంట్ యాప్ అని ఉంది ఆ రెండు ఆప్లను కలిసి ఒక యాప్గా చేసి పని భారాన్ని తగ్గించాలి మరియు వేరే ఇతర డిపార్ట్మెంట్ల వర్క్ కుండా ఒకటే మా డిపార్ట్మెంట్కి సంబంధించిన వర్క్ చేస్తా చేయడానికి ప్రభుత్వము ఒప్పుకొని అది అమలు చేస్తుంది ఆశా వర్కర్లుగా పనిచేస్తున్నాము మాకు ఫిక్స్డ్ వేతనం అన్నది లేదు ఫిక్స్డ్ వేతనం కావాలని మాకు పర్మనెంట్ చేయాలని కోరుకుంటున్నా పిల్ల తిప్పాపూర్ బస్ స్టాండ్ దగ్గర నుండి ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్ వరకు భారీ బహిరంగ ర్యాలీగా మేమందరము కార్మికులందరము ఒక్క తాటిగా నిలబడి మా సమస్యలపై ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం సంగతి ఎంతో తేల్దామని రోజు కథం దొక్కిన ఈ కార్మికుల సంగతి ఏందని మేము ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాలు ఏంటంటే అసలు మహిళలు చట్టాలు బేచిపడావో బేచిబావో అని అంటున్నావు కరెక్టే మోడీ మహిళా చట్టాలు ఏమైపోతుంది మహిళకులు అక్కులే కాలరాసే దిశగా ఆలోచిస్తున్నావు మోడీ ఆ నిమిషాలు నిమిషాలు మహిళల మీద హింసలు దాడులు హత్యలు ఇవన్నీ జరుగుతూ ఉంటే అసలు నువ్వు కళ్ళు ఉన్నాయా లేవా నీకు ఈ మహిళా మహిళా పట్ల మేము ప్రశ్నిస్తూ ఉన్నాము కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాలు ఏంటంటే నలభై ఎనిమిది గంటల పని గంటలు ఎందరో మనం సాధించుకున్న ఎనిమిది గంటల పది గంటలను ఈ రోజు పన్నెండు గంటలు చేస్తా ఉన్నా మోడీ కబర్దార్ అని చెప్తా ఉన్నాము ఒక వ్యక్తి ఒక నలభై ఇరవై సంవత్సరం